హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లనో ఒకసారి మనం చూద్దాం. రాష్ట్రంలో అభివృద్ధికి సహకరించండి, మెట్రో విస్తరణకు 11,693 కోట్లు రుణం ఇవ్వండి, జైకా ప్రతినిధులతో సీఎం రేవంత్ భేటీ. రాష్ట్రంలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు నిధులు సమీకరించేందుకు తెలంగాణ ప్రభుత్వం జైకాతో చర్చలు జరిపింది. జపాన్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం గురువారం Japan International Cooperation Agency JICA ఉన్నత యాజమాన్యంతో సమావేశమైంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక జపాన్ నుంచి నిధులు పట్టుకొచ్చి డెవలప్మెంట్ చేస్తున్నట్టు మన రేవంత్ రెడ్డి గారు. మరి సెంట్రల్ ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తలేరు, మరి మా పని ఏం చేస్తారు, సో ఎట్లాగో ఆదుకుంటట్లేరు, కనీసం మేమన్నా ఇక తెచ్చుకుంటాం అన్నట్టు మరి ఆడికి పోయి తెచ్చుకుంటారు అనమాట నిధులు. ప్రభుత్వాన్ని కూల్చాల్సిన కర్మ మాకు లేదు, సుప్రీం తీర్పుతో సర్కార్ కళ్ళు తెరవాలి, మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ అన్నట్టు. ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రజలు ఆల్రెడీ సిద్ధమైనారు, అంతా రెడీ చేసుకుంటున్నారు. స్థానిక సంస్థల దగ్గర నుంచి దుఃఖం షురు అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎట్లా మంట పెడతారు, కర్ర కాల్చి వాత పెట్టేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈనాడు ఎక్కడ గ్రామీణ ప్రాంతాలలో పోయినా ఉన్నటువంటి సిటీలలో తిరిగినా కానీ కాంగ్రెస్ మీద వ్యతిరేకత అంతా ఇంత లేదు, ఘోరంగా ఉంది. ఈ ఎలక్షన్స్ కొనసాగితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తే వాళ్ళే బుద్ధి చెప్తారు. జూలై నుంచి మద్యం ధరల పెంపు, 2,000 కోట్ల అదనపు ఆదాయమే లక్ష్యంగా కసరత్తు, సీఎం జపాన్ నుంచి రాగానే నిర్ణయం. జూన్ 30న లిక్కర్ కంపెనీలతో ముగియనున్న ఒప్పందం అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక తాగేటోళ్ళు మందు బాబులు మాత్రం ఇష్టం వచ్చినట్టు తాగుతూనే ఉంటారు. రేట్లు పెరిగినా సరే వాళ్ళకి ఏం పట్టింపు ఉండదు. తాగుడే తాగినోడు కడతాడు ట్యాక్స్. తెలంగాణ రాష్ట్రానికి రావాలి ఆదాయం. ఒకసారి ఒక వారం 10 రోజులు ఈ తాగేటోళ్ళు అందరు బంద్ పెట్టి ఒక తెలంగాణ సంఘం, తాగుబోతుల సంఘం ఏర్పడి అందరికీ మోటివేట్ చేసి ఒక వారం బంద్ చేసి చేద్దాము, మందు తాగొద్దని చెప్పేసి ఇస్తే అప్పుడు ప్రభుత్వాలు దిగొస్తాయి అన్నమాట. బెట్టింగ్కు మరో విద్యార్థి బలి. బెట్టింగ్ ఆడకూర్రా నాయన, విద్యార్థులకు నేను చెప్తున్నాను, గైడ్ చేస్తున్నాను, బెట్టింగ్ ఆడకూర్రి. బెట్టింగ్ ఆడితే వచ్చేది ఏం లేదు, పోయేదే తప్ప ఏముండదు, ప్రాణాలు పోతున్నాయి, అప్పులు చేయకూర్రి. తల్లిదండ్రులు మేము కష్టపడి ఇంత పెద్దగా పెంచినాక ఆత్మహత్యలు చేసుకుంటే ఇక తల్లిదండ్రి పెంచి ఏం లాభము, ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకొని బెట్టింగ్ ఆడుడు బంద్ చేసే. ఆక్రమిత కాశ్మీర్ నుంచి ఖాళీ చేయండి, పాక్ అల్టిమేటం ఇచ్చిన భారత్. ఇక ఇది లొల్లి నడుస్తూనే ఉంటుంది. మరి చిలికి చిలికి గాలివానగా తయారైనాక యుద్ధం కూడా వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. దీని గురించి ఇక అది చూసుకోవాలి ఎట్లా వస్తుందో. మరి చెప్తే వినకపోతే ఇక షడంగా చూడాలి. తెలంగాణ గ్రూప్ 1 నియామకాలకు బ్రేక్, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదేశించిన హైకోర్టు. తెలంగాణ ఏర్పాటు అనంతరం తొలిసారి జరిగిన గ్రూప్ 1 నియామక ప్రక్రియకు బ్రేక్ పడింది. గ్రూప్ 1 నియామక ప్రక్రియను ఆపాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఉద్యోగాల గురించి ఎదురు చూస్తూ సంవత్సరాల తరబడి ఎదురు చూస్తే మళ్ళీ బ్రేక్ అన్నమాట. తిరుమలలో గోశాల వ్యవహారంతో ఉద్రిక్తత, భూమనకు సవాల్ విసిరిన టీడీపీ, మంది మార్బలం లేకుండా వెళ్లాలని భూమనకు సూచన, భారీగా కార్యకర్తలకు రాకుండా అడ్డుకున్న పోలీసులు. భూభారతితో ప్రతి రైతుకు భద్రత, గతంలో ధరణిలో అనేక మోసాలు, భూభారతి సదస్సులో మంత్రి పొంగులేటి. మరి భూభారతి ఎట్లా కరకు వస్తుంది, ప్రజలకు ఇబ్బందులు అన్నీ పోతాయా? ఒకసారి కొన్ని రోజులు అయితే దాని కథ అంతా బయట పడుతుంది. మంచిగా ఉంటే ఓకే, ఇబ్బందికరంగా ఉంటే మళ్ళీ సవరిస్తారు, మళ్ళీ దాని టెక్నికల్ ఇష్యూస్ని కరెక్షన్ చేస్తారు అనమాట. సో ఇది ప్రజలారా మనం చూడొచ్చు ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.